చర్మ పిగ్మెంటేషన్, వీటినే మంగు మచ్చలు అని కూడా అంటారు. అతి నీలాలోహిత కిరణాలకు ఎక్కువగా గురికావడం వల్ల సూర్యరశ్మి మచ్చలు లేదా హైపర్ పిగ్మెంటేషన్ సంభవిస్తుంది. గర్భం, గర్భనిరోధక మాత్రలు లేదా హార్మోన్ల అసమతుల్యత వల్ల మొలాస్మా అనే మచ్చలు ఏర్పడతాయి. ఇవి ముఖ్యంగా మహిళల్లో సాధారణం. మొటిమలు, గాయాలు లేదా చర్మ వ్యాధుల తర్వాత మిగిలే గుర్తులు కూడా పిగ్మెంటేషన్కు దారితీస్తాయి. అదనంగా వృద్ధాప్యం, ఒత్తిడి, ఆహారంలో విటమిన్ లోపాలు కూడా చర్మ రంగును అసమానంగా మార్చవచ్చు. ఈ కారణాలను అర్థం చేసుకోవడం వల్ల సరైన చికిత్సను ఎంచుకోవడం సులభమవుతుంది. ఈ పిగ్మెంటేషన్ సమస్యను కొన్ని సహజ రెమెడీస్తో నివారించవచ్చు. ఇందులో ముఖ్యమైనది నిమ్మరసం. చర్మంపై మచ్చలను తొలగించడంలో సహజమైన బ్లీచింగ్లా పనిచేస్తుంది. ఒక స్పూన్ నిమ్మరసంలో అర టీ స్పూన్ పంచదార కలిపి ఈ మిశ్రమాన్ని మచ్చలపై రాసి 2-3 నిమిషాలు సున్నితంగా స్క్రబ్ చేయండి. 10 నిమిషాల తర్వాత చల్లటి నీటితో కడగండి. నిమ్మరసంలోని సిట్రిక్ యాసిడ్ ముదురు గుర్తులను తేలికపరుస్తుంది. పంచదార చర్మంలోని మృతకణాలను తొలగిస్తోంది. ఇలా వారానికి 2 సార్లు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అయితే సున్నితమైన చర్మం ఉన్నవారు ముందుగా పరీక్షించి అప్లై చేసుకోవాలి. ఎందుకంటే నిమ్మరసం చికాకు కలిగించవచ్చు. కలబంద చర్మాన్ని శాంతపరచడంతో పాటు పిగ్మెంటేషన్ను తగ్గిస్తుంది. తాజా కలబంద జెల్లో ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ను కలిపి ఈ మిశ్రమాన్ని మచ్చలపై అప్లై చేసి 10 నుంచి 20 నిమిషాల తర్వాత చల్లటి నీటితో కడగండి. కలబందలోని అలోయిన్ మెలనిన్ ఉత్పత్తిని తగ్గిస్తుంది మరియు విటమిన్ ఈ చర్మాన్ని పోషిస్తుంది. ఇది రాత్రి సమయంలో రోజు ఉపయోగించడం వలన చర్మం బ్రైట్గా అండ్ సాఫ్ట్గా కనిపిస్తుంది. పసుపు యాంటీ ఆక్సిడెంట్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంటుంది. ఇది చర్మ మచ్చలను తగ్గిస్తుంది. ఒక టీ స్పూన్ శనగపిండి, అర టీ స్పూన్ పసుపు మరియు కొన్ని చుక్కల రోజ్ వాటర్ కలిపి పేస్ట్ తయారు చేయండి. ఈ పేస్ట్ను మచ్చలపై రాసి 10 నిమిషాల తర్వాత కడగండి. శనగపిండి చర్మాన్ని ఎక్స్ఫోలియేట్ చేస్తోంది. పసుపు చర్మ రంగును సమానంగా చేస్తోంది. ఈ చిట్కాను వారానికి 2-3 సార్లు ఉపయోగించండి. బంగాళదుంపలో సహజ బ్లీచింగ్ లక్షణాలు ఉంటాయి. ఇవి పిగ్మెంటేషన్ను తగ్గిస్తాయి. ఒక బంగాళదుంపను తురిమి దాని రసాన్ని కాటన్ బాల్తో మచ్చలపై రాయండి. 10 నుంచి 20 నిమిషాల తర్వాత చల్లటి నీటితో కడగండి. బంగాళదుంపలోని క్యాటాచోలెస్ ఎంజైమ్ ముదురు గుర్తులను తేలికపరుస్తోంది. ఈ చిట్కాను రోజు ఉపయోగించడం వల్ల కొన్ని వారాల్లో మంచి ఫలితాలు కనిపిస్తాయి. పిగ్మెంటేషన్ను నివారించడానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఎండలో బయటకు వెళ్ళేటప్పుడు SPF 30 లేదా అంతకంటే ఎక్కువ ఉన్న సన్స్క్రీన్ను రాయండి మరియు టోపీ లేదా గొడుగు ఉపయోగించండి. చర్మాన్ని హైడ్రేటెడ్గా ఉంచడానికి రోజు 2 నుంచి 3 లీటర్ల నీరు తాగండి. విటమిన్ సి మరియు ఈ కలిగిన ఆహారాలు, సిట్రస్ పండ్లు, గింజలు మరియు ఆకుకూరలు తినండి. అదనంగా చర్మాన్ని అతిగా స్క్రబ్ చేయడం లేదా కఠినమైన రసాయనాలను ఉపయోగించడం మానండి. ఇవి పిగ్మెంటేషన్ను మరింత పెంచవచ్చు.